Nakrekal Congress MLA Vemula Veeresham అంటూ ఉన్నారు. చెప్పండి వీరేశం గారు, brs నేతలు బ్లాక్ బుక్ పేరుతో తెర మీదకి వస్తున్నారు. బ్లాక్ బుక్లో మొదటి పేరు మీ మంత్రి పొన్నం పేరు చేర్చామని ప్రకటిస్తారు. ఏది ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఆ బ్లాక్ బుక్ పెట్టిన ఆయనే పెద్ద బ్లాక్ మెయిలర్. ఒక బీసీ లీడరు, తెలంగాణ కోసం ఉద్యమంలో కొట్లాడినటువంటి వ్యక్తి, పార్లమెంటులో పెప్పర్ స్ప్రేలో గాయపడ్డటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని పట్టుకొని బ్లాక్మెయిల్ చేసేటువంటి చర్యలకు టీఆర్ఎస్ ఎమ్మెల్యే పాల్పడుతుండు. తన జీవితం మొత్తం కూడా బ్లాక్మెయిల్ చేసుకుంటూనే వచ్చింది తప్ప ఎక్కడ కూడా సిన్సియర్గా నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి అట్లాంటి బ్లాక్మెయిలర్ మాట్లాడేటువంటి దాన్ని అసలు మనం డిబేట్ చేయటమే అనవసరం నా ఉద్దేశంలో. పొన్నం ప్రభాకర్ ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ congress నుంచి, పార్లమెంట్ 2 సార్లు పార్లమెంటు సభ్యునిగా, మొన్న శాసనసభ్యునిగా, ఇప్పుడు మంత్రిగా congress పార్టీలో చాలా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, బీసీల పట్ల, గౌడ సామాజిక వర్గం పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒక బీసీ మంత్రి అయ్యి పనిచేస్తుంటే అక్కస్తో కౌశిక్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక చిల్లర ఆరోపణలు తప్ప దాంట్లో సత్యం లేదు. ఆయన మళ్ళీ అలా ప్రభుత్వం వచ్చేది లేదు, అలా పార్టీ బతికి బట్టగట్టేది లేదు, ఆయన బ్లాక్ బుక్ ఓపెన్ చేసుకునేది లేదు. అందుకే దానికి ఆ పేరు పెట్టిండేమనుకో. బ్లాక్ అంటే అది బ్లాక్ అయిపోయినట్టు, అలా పార్టీ బ్లాక్ అయిపోయింది, ఇక బహుశా వాళ్ళు కూడా బ్లాక్ అయిపోతారు కాబట్టి ఆ పేరు పెట్టుకుంటు అనుకుంటున్నా.
ఇప్పుడు జగదీష్ రెడ్డి ధరణి సాకుతో వేలాది ఎకరాలు కబ్జా చేశారని ఒక ఆరోపణ పైన మీ కార్యాచరణ ఏమైనా ఉంటుందా జిల్లాలో?
వేలాది ఎకరాలు అనేటువంటిది కాకపోవచ్చు, కానీ ఎంతో అంతో ధరణి పేరుతోని అడ్డికి పావుషేరుగా భూముల్ని స్వా చేసిండు అనేటువంటిది సత్యం కావచ్చు. ఆ సత్యం వాస్తవాలు అనేటువంటిది ఎంక్వైరీ చేస్తే బయటకు వస్తుంది.
అంటే మీరు ప్రత్యక్షంగా పార్టీ పరంగా కానీ ఏమైనా లైన్ తీసుకుంటారా? ఆ వాటిని బయటికి తీసే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
అంటే ఎక్కడన్నా తప్పు జరిగిందని ఎవరైనా ఆ తప్పుల మీద రిపోర్ట్ చేస్తే మా ప్రభుత్వం పరిశీలిస్తుంది, సంబంధించిన శాఖ అధికారులు పరిశీలిస్తారు. కానీ ఎవరి మీద వ్యక్తిగతమైనటువంటి కక్షకు, వ్యక్తిగతమైనటువంటి దాంట్లో పోవద్దు అనేటువంటిది మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. ప్రజలకు నష్టం జరిగింది, ప్రజల సొమ్ము దుర్వినియోగమైంది, ప్రజల ఆస్తులు దుర్వినియోగమైనవి అనేటువంటి కాడ మాత్రమే దాని మీద ఆలోచించేస్తారు తప్ప వ్యక్తిగతమైనటువంటి విషయాల జోలికి పోకుంటే మంచిదనేది మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం యొక్క ఆలోచన.
చివరగా అదే కమిషన్ మీద, ఎల్ నరసింహారెడ్డి కమిషన్ మీద మాజీ సీఎం kcr వ్యవహరిస్తున్న తీరు ఎట్లా ఉంది, దాన్ని ఎట్లా చూస్తారు?
kcr భయపడుతుండండి, దాంట్లో తప్పులు జరిగినాయి అనేటువంటి ఒక సత్యం తనకు తెలుసు కాబట్టి kcr గారి డొంక మార్గాన్ని, వక్ర మార్గాన్ని ఎంచుకుంటుండు. దాని నుంచి కమిషన్ ముందు హాజరైతే కమిషన్ అడిగేటువంటి ప్రశ్నలకు, కమిషన్ వేసేటువంటి అనేక రకాల వివరణ కోరే వివరణకు తన కాడ వివరణ లేదు, తన సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లో లేదు. 80,000 కోట్ల రూపాయలు విద్యుత్ రంగంలో అప్పులైనవి. దాంట్లో ఛత్తీస్గఢ్ నుంచి కొనుక్కుంటున్నటువంటి కరెంటు విషయంలోనే 6,000 కోట్ల వరకు దాంట్లో అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మొత్తంగా విద్యుత్ రంగంలో 80,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏం చేసిర్రు అని అంటే తన కాడ ఆన్సర్ లేదు. దాన్ని అక్రమంగా ఖర్చు అయినాయా సక్రమంగా ఖర్చు అయినాయా అనేటువంటిది ఆ వివరాల్ని కమిషన్ అడుగుద్ది కదా. ఆ సమాధానం చెప్పలేక దొడ్డిదారిన దారి మళ్ళినటువంటి డబ్బుల్ని ఎక్కడ చెప్పాలి, ఏ సందర్భంగా చెప్పాలి అనేటువంటి దాంట్లో kcr కాడ ఆన్సర్ లేదు కాబట్టి ఆ ఆన్సర్ని తప్పించుకోవటం కోసం ఎల్ నరసింహారెడ్డి గారి యొక్క కమిషన్ మీద ఏదో ఒక రకమైన కుంటి సాకు చూపించి ఆ కమిషన్కు చట్టబద్ధత లేదను, ఆ కమిషన్ ముందు నేను హాజరుగానను 12 పేజీల లేఖ అంతకుముందు పంపించాను. అంటే 28 మంది అటెండ్ అయ్యి చెప్పిన తర్వాత నువ్వై నీ వివరణ చెప్పుకోవచ్చు, నీ వాదన చెప్పుకోవచ్చు, జరిగినటువంటి సత్యాన్ని చెప్పుకోవచ్చు. నీ అసత్యమైనటువంటి ప్రశ్న లేదని ఇస్తే దానికి సత్యమైనటువంటి ఆన్సర్ను చెప్పేసి నీ సత్యాన్ని ప్రూవ్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా కోర్టు మెట్లు ఎక్కటం అంటేనే ఈడ నేరం జరిగింది, ఈ నేరం రుజువు అయితే నా మీద చట్టపరమైన చర్యలు ఉంటాయి, ఆ చట్టమైన పరమైనటువంటి చర్యలు తప్పించుకోవడం కోసమే కోర్టు మెట్లు ఎక్కుతుండనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం.
Thank you. ఇది మొత్తం మీద బ్లాక్ బుక్ అనే పేరు మీద brs నేతలు చేస్తున్న హడావిడి కేవలం ఆ పార్టీకి బ్లాక్ చేయడానికి, ఆ నేతలను బ్లాక్ చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప ఆయన చేస్తున్న ఆరోపణల్లో నిజాలు లేవు. పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, బీసీ బిడ్డ, ఆయన సామాజిక న్యాయం కోసం కట్టుబడిన వ్యక్తి. అలాంటి నేతను పైన ఏదో అసత్యమైన ఆరోపణలు చేసే చిల్లర ఆరోపణలుగానే మేము చూస్తాము దీన్ని అని కూడా పాడి కౌశిక్ రెడ్డి చేస్తున్న ఆరోపణల గురించి ఎమ్మెల్యే వేముల వీరేశం స్పందిస్తున్నారు. అలాగే మాజీ సీఎం kcr కమిషన్ వ్యవహారంలో, ఎల్ నరసింహారెడ్డి కమిషన్ వ్యవహారంలో ప్రవర్తిస్తున్న తీరు, ఆయన తప్పులు బయటపడతాయనే ఒక అభద్రతా భావంలో ఉన్న విషయం తెలుస్తూ ఉంది. ఇది రుజువు అయితే చర్యలు తప్పవన్న ఉద్దేశంతో దీన్ని తప్పించుకోవడానికే హైకోర్టు మెట్లెక్కినట్లు కూడా తాను భావిస్తున్నట్టు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, sitivision Hyderabad, over to studio.